తెలుగు ఫిలిం ఛాంబర్ కీలక నిర్ణయం. ఇకపై ప్రతి సంవత్సరం ఛాంబర్ నుంచి అవార్డులు ఇవ్వాలని నిర్ణయం. ఫిబ్రవరి ఆరు తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకల్లోనే అవార్డులు ఇవ్వాలని నిర్ణయం. ప్రభుత్వం ఇచ్చే అవార్డులతో పాటు ఫిలిం ఛాంబర్ నుంచి అవార్డులు ఉంటాయి. తెలుగు సినిమా పుట్టినరోజున ప్రతి సినిమా నటుడు ఇంటిపై, థియేటర్ల వద్ద ప్రత్యేకంగా జెండా ఆవిష్కరించాలని నిర్ణయం. తెలుగు సినిమా పుట్టినరోజు జెండా రూపకల్పన బాధ్యతను పరుచూరి గోపాలకృష్ణకు అప్పగించిన ఫిల్మ్ ఛాంబర్.
మోహన్ గారు, భరత్ గారు ఇచ్చిన ప్రపోజల్ ఏంటంటే, ఛాంబర్ నుంచి బేసిక్గా ఇండస్ట్రీ కోసం ఫస్ట్ అవార్డ్స్ అనేది ఛాంబర్ ఛాంబర్ ద్వారా చేద్దామని. గవర్నమెంట్ చేసి గవర్నమెంట్ చేస్తాయి, అది వాటికి దీనికి సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏ పేరు మీద చేసినా, మన తెలంగాణ గవర్నమెంట్ ఏ పేరు మీద చేసినా అవి రన్ అవుతాయి. ఛాంబర్ తరఫున ఇండస్ట్రీకి ఇండ ఒక ఫంక్షన్ పెట్టి ఛాంబర్ ద్వారా ఇండస్ట్రీలో పెద్దల ద్వారా, లేకపోతే ఇండస్ట్రీలో ఉన్న అనుభవికుల ద్వారా అవార్డ్స్ డిసైడ్ చేసి ప్రతి సంవత్సరం టేక్ ఆఫ్ ఛాంబర్ ద్వారా చేద్దామనేది ఒక ఆలోచన.
అన్ని కనుక కలిపి పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఒక డేట్ ఫిక్స్ అయింది కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి ఇట్లా దీన్ని కంబైన్ చేస్తే చేసే ఈవెంట్ కూడా బాగుంటుంది, అందరికి అన్ని అన్ని శాఖలు కలుపుకునేటట్టు ఉంటుంది.
దీంతో పాటు ఇదే ఫంక్షన్లో నేషనల్ అవార్డ్స్ వచ్చిన మన వాళ్ళకి, అలాగే ఇండియన్ పనోరమా వచ్చిన మన వాళ్ళకి, ఎంటైర్ ఫిల్మ్ ఇండస్ట్రీ తరపున అంటే chamber, producers council, movie artist association, twenty four crafts అందరూ కలిపి ఒక ఫైటర్కి వచ్చింది, ఫైటర్స్ అసోసియేషన్ వస్తుంది, మొత్తం అట అట ఈచ్ క్రాఫ్ట్ వచ్చి వాళ్ళకి ఒక మెమెంటో ఇచ్చి వాళ్ళని ఒక సత్కరించి ఇండస్ట్రీ సత్కారంగా చేద్దాం. Thank you.
వచ్చిన అవార్డ్స్ ఆయన చెప్పినట్టు నేషనల్ అవార్డు అవ్వచ్చు, ప్రతి సంవత్సరం వచ్చే పద్మశ్రీలో వచ్చేదైనా కానీ ప్రతి దానికి సెపరేట్ ఫంక్షన్ కాకుండా ఈ రోజునే అవన్నీ కూడా ప్లాన్ కలిపి చేస్తే కనుక నిండుగా ఉంటుంది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.